ఒక అన్నలాగా, తమ్ముళ్ళలాగా, ఒక మనవడిలాగా, ఒక మిత్రుడిలాగా, స్నేహితుడిలాగా ఆ కుటుంబాలని, కొన్ని లక్షల కుటుంబాలని ఈ ముఖ్యమంత్రి గారు ఆదుకుంటా ఉన్నాడు. నేను గతంలో తెలుగుదేశం పార్టీలో 20 సంవత్సరాలు పనిచేశాను సుమారుగా. అంటే పోటీ చేసిన కాలం కానీ, అంతకుముందు యాక్టివ్గా ఉన్న కాలం కానీ ఎప్పుడూ కూడా కనీ విని ఎరుగనటువంటి కార్యక్రమాలు ఇవి. మేము ఎప్పుడు కల్లో కూడా అనుకోలే ఒక రాష్ట్ర ప్రభుత్వం ప్రజలకు ఇంత మంచి చేయగలదు, ఇంత మంచి చేయగలదా అని. నేను నవరత్నాలు మేనిఫెస్టో చూసినప్పుడు కూడా పోయినసారి ఎన్నికలకు ముందు మేధావులను అడిగితే దేవుడు దిగి వచ్చినా చేయలేడు వంశీ ఇవన్నీ అని అడిగారు, అది చెప్పారు నాకు. నిజంగా దేవుడు దిగి వచ్చినట్టే జగన్మోహన్ రెడ్డి గారు అవన్నీ ఈ 5 సంవత్సరాలుగా చేసి చూపెట్టారు. మొదటి సంవత్సరం ఏమన్నారంటే 6 నెలలు ఇస్తారు, తర్వాత ఏ కుటుంబానికి సహాయం చేస్తాడు ఏముండదు అన్నారు. తర్వాత ఒక సంవత్సరం ఇస్తాడు అన్నారు. ఇంతలో కరోనా వచ్చింది, అయిపోయింది రాష్ట్రం అన్నారు. తర్వాత మూడో సంవత్సరంలో రాష్ట్రం శ్రీలంక అయిపోయింది అని అల్లరి మొదలుపెట్టారు. అప్పుల పాలైపోయింది, మనందరి నెత్తి మీద ఎంత ఉంది, ఎవడో వచ్చి మన అప్పులు కట్టమంటాడు అని వీళ్ళందరూ గతంలో అప్పులు కట్టినట్టు బాగా అనుభవం ఉన్న వాళ్ళలాగే మేధావులంతా చెప్పారు. నాలుగో సంవత్సరం వచ్చేపాటికి ఏం చెప్పాలో తెలియక మేము ఎక్కువ ఇస్తాం, ఆయన ఇచ్చిన దానికన్నా 2 రెట్లు ఇస్తాం, 3 రెట్లు ఇస్తాం, 4 రెట్లు ఇస్తాం అని భాగ్యలక్ష్మి బంపర్ లాటరీ చెబుతారు కదా. రూపాయి టికెట్ కొనండి లక్ష ఇస్తాం, 1 రూపాయి టికెట్ కొనండి 50,000 ఇస్తాం. అట్లా చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు ఏం చెబుతున్నా అంటే, మీరు ఇంట్లో నలుగురుంటే అమ్మఒడి, ఐదుగురుంటే అమ్మఒడి, ఆరుగురుంటే అమ్మఒడి. ఇప్పుడు ఆయన కోసం గబగబా 5-6గురిని కని వీళ్ళు పాఠశాలలకు వచ్చి వాళ్ళు వచ్చేదాకా ఈ చంద్రబాబు నాయుడు గారు కాటికి వెళ్లకుండా ఉండి ఇదంతా జరిగే పని. ఇంత గొప్ప మహానుభావుడు చంద్రబాబు నాయుడు గతంలో ఒక సైకిల్ ఇవ్వలేకపోయాడు స్కూల్ పిల్లలకి. సైకిల్ ఖరీదు ఒక 5-6 వేల రూపాయలు, 5 సంవత్సరాలు పనిచేస్తుంది అంటే సంవత్సరానికి 1000 రూపాయలు ఒక విద్యార్థి మీద ఖర్చు పెట్టలేని నీచ నికృష్ట దరిద్ర రాజకీయవేత్తలందరూ వాళ్ళు చేరి సంవత్సరానికి 15,000 ఇస్తాం, 30,000 ఇస్తాం, 40,000 ఇస్తాం, 60,000 ఇస్తాం, లక్ష ఇస్తాం కనండి అంటారు. వీళ్ళు చెప్తే కనేస్తారు, వీళ్ళు చెప్తే జనం వచ్చేస్తారు వీళ్ళు పెట్టే అమ్మఒడి కోసం. కాబట్టి ప్రజలందరూ కూడా గుర్తించాలి ఎవడు దొంగ, ఎవరు నిజంగా చేసేవాళ్ళు అనేది. అట్లాగే కరెంటు తీగల మీద బట్టలు ఆరేస్తే ఈ అని కరెంటు తీగల మీద ఉచిత విద్యుత్ ఇస్తే బట్టలు ఆరేసుకోవాలని చెప్పిన చంద్రబాబు నాయుడు గారు తర్వాత ప్లేట్ ఫిరాయించి నేనే సలహా చెప్పానంటాడు, లేకపోతే కంప్యూటర్ నేనే కనిపెట్టానంటాడు, లేకపోతే ఫోన్ నేనే కనిపెట్టా అంటాడు. జగన్మోహన్ రెడ్డి గారు పిల్లల్ని బాగా చదివించుకోండి, ఇంగ్లీష్ మీడియంలో చదివించండి, ఐబీ సిలబస్ ఇస్తాను, మీ పిల్లలందరినీ బాగు చేసుకోండి అంటే ఈయనేమో తమ్ముళ్ళు సాయంత్రానికి మంచి సరసమైనటువంటి నాణ్యమైన ధరలకి నారావారి సారా పోస్తారంటాడు. ఇక్కడే తెలుస్తుంది కదా ఎవరు దార్శనికుడు ఎవడు దరిద్రుడు అనేది. కాబట్టి అందరూ కూడా ఆలోచించాలి.
స్వాతంత్రం వచ్చినటువంటి ఈ 70 సంవత్సరాల కాలంలో ఏ ప్రభుత్వం ఇంత మంచి చేసింది? ఎవరైనా చెప్పారు తప్పితే చేసి చూపెట్టారా? చేసి చూపెట్టిన ప్రభుత్వం వైద్యం చేయించుకోలేని పరిస్థితి కూడా వెళ్ళిపోయే పరిస్థితి, తర్వాత ఆర్థికంగా అప్పుల పాలైపోయి కుటుంబం గడవని పరిస్థితి. ఇటువంటి పరిస్థితుల నుంచి రాజశేఖర రెడ్డి గారు ఆరోగ్యశ్రీ పెట్టి ఈ పిల్లల్ని చదివించడానికి ఫీజు రీఎంబర్స్మెంట్ పెడితే, జగన్మోహన్ రెడ్డి గారు ఇంకో 4 అడుగులు ముందుకేసి 1వ తరగతి నుంచి కూడా ప్రభుత్వ పాఠశాలలో ఇంగ్లీష్ మీడియం పెట్టి ఒట్టి కార్పొరేట్ కాలేజీల్లో చదువుకునే పిల్లలే ఎందుకు ఇంగ్లీష్ చదువుకోవాలి, పేద బడుగు బలహీన వర్గాలు ఎందుకు చదువుకోకూడదు, దొరలు పెత్తందారులు డబ్బులున్న వాళ్ళ పిల్లలే చదువులు బాగా చదువుకోవాలా, వీళ్ళు ఎందుకు చదువుకోకూడదు, నేను చదివిస్తాననే ఉద్దేశంతో ప్రభుత్వ పాఠశాలల్లో అత్యున్నత ప్రమాణాలతో ఆల్రెడీ ఉన్నటువంటి బ్రహ్మాండమైనటువంటి టీచింగ్ స్టాఫ్ని అప్డేట్ చేసి కావాలంటే నా ఇంటికి వచ్చి చెప్పులు ఇడిచి ఆత్మగౌరవాన్ని కోల్పోయి తలకాయ ఉంచుకొని నా కాళ్ళు పట్టుకొని బతిమలాడాలి, అటువంటి పరిస్థితి లేకుండా చేశాడు జగన్మోహన్ రెడ్డి. మాకు మా ఇంటి దగ్గరికి ఎవడో రావట్లేదు, పింఛన్ ఇమ్మని ఎవడు మా దగ్గరికి వచ్చి బతిమలాడట్లేదు, రేషన్ కార్డు ఇమ్మని ఎవడో కూడా మా దగ్గరికి వచ్చి చెప్పులు ఇడిచి బతిమలాడట్లేదు, లేకపోతే ప్రభుత్వం నుంచి వచ్చే ఏ సహాయ పథకం కానీ ఇళ్ల స్థలం కానీ ఇవ్వమని వాళ్ళు వచ్చి పొంగుజాసి మమ్మల్ని అడగట్లేదు, మా విలువ పోయింది, మా పెత్తందారులు బతకలేకపోతున్నాం, మా జగన్మోహన్ రెడ్డి. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారిని సంరక్షించుకోండి. జగన్మోహన్ రెడ్డి గారిని మీరే కాదు, మేమందరం సంరక్షించుకోవాలి, మనందరం సంరక్షించుకోవాలి. జగన్మోహన్ రెడ్డి గారిని జనం రక్షించుకోవాలి. కాబట్టి అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను, ఈ ముఖ్యమంత్రి గారు ఉంటే పేద బడుగు బలహీన వర్గాలు బతుకుతాయి, ఈ ముఖ్యమంత్రి గారు ఉంటే ఈ సంక్షేమ పథకాలు కొనసాగుతాయి. మీరు చూస్తూ ఉన్నారు, ఒకరోజు ఏమంటారు, వాలంటీర్లు అంతా దొంగలు, వాలంటీర్లు ఇళ్ళకెళ్ళి భర్త లేనప్పుడు తలుపులు కొడుతున్నారు, వీళ్ళదో ఉద్యోగమా, మూటలు మోసే ఉద్యోగం, వీళ్ళు సంఘ విద్రోహ శక్తులు, చంద్రబాబు నాయుడు గారి ఆయన తాబేదారులు కానీ ఇన్ని రకాల కామెంట్స్ చేస్తారు. ఎన్నికలు వచ్చేపాటికి మళ్ళీ ఏమంటారు, తమ్ముడు వాలంటీర్లు మీరు భయపడబాకండి, మీకు 10,000 జీతం ఇస్తా అంటాడు. ముందు రోజు రామోజీరావు గారు మద్య నిషేధం విధించాలి, జగన్మోహన్ రెడ్డి గారు మద్య నిషేధం విధించలేదు అంటాడు. చంద్రబాబు గారు ఏమంటాడు, సాయంత్రానికి తమ్ముళ్ళు బాగా పనిచేసి సాయంత్రానికి ఫుల్ బాటిల్ హాఫ్ బాటిల్ తాగాలంటే నారావారి సారా, నాణ్యమైన సారా నేను సప్లై చేస్తా తమ్ముళ్ళు అంటాడు. కాబట్టి అవుట్డేటెడ్ నాయకుడు. ఆయన ఏం మాట్లాడుతున్నాడో చంద్రబాబు నాయుడు గారికి ఒక స్పష్టత లేదు. ముందు రోజు మాట్లాడిన దానికి వెనక రోజు మాట్లాడిన దానికి చాలా తేడా ఉన్నది. ముందు రోజు ఒకటి చెబుతాడు, వెనక రోజు ఒకటి చెబుతాడు. ఆయన ఏ రోజైనా కూడా ఈరోజు బీజేపీ పార్టీతో పొత్తు పెట్టుకున్నాడు.
వైజాగ్ స్టీల్ ప్లాంట్ గురించి బీజేపీ పార్టీ కానీ వీళ్ళు కానీ చిలకలూరుపేట మహాసభలో ఏమైనా మాట్లాడారా? మా అక్క పురంధరేశ్వరి గారు కానీ లేకపోతే ఈ గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు కానీ వైజాగ్ స్టీల్ ప్లాంట్ మీద ఏం చెబుతారు? ఇప్పుడు వీళ్ళిద్దరూ కలిసి జెండాలు పట్టుకు తిరుగుతున్నారు. దాని మీద పాలసీ చెప్పాలి కదా. వైజాగ్ స్టీల్ ప్లాంట్ మీద, పోలవరంలో పునరావాసం గురించి చెప్పాలి కదా వీళ్ళిద్దరూ. కృష్ణపట్నం పోర్టు మీదో, దుగరాజపట్నం పోర్టు మీదో, లేకపోతే ఇంకో పోర్టు మీదో చెప్పాలి కదా. లేకపోతే ఈ రాష్ట్రంలో వీళ్ళు చెప్పేటువంటి సూపర్ 6లో సూపర్ 7లో ఉచిత బస్సు, ఉచిత గ్యాస్ సిలిండరు వేరే బీజేపీ పాలిత రాష్ట్రాల్లో కూడా చేస్తామని మా అక్క పురంధరేశ్వరి గారు చెప్పాలిగా. అంటే వాళ్ళదొక మోడీ గారు వచ్చి చిలకలూరుపేటలో ఏం చెబుతారు? ఎన్డీఏ ప్రభుత్వం మోడీ కా గ్యారంటీ అంటాడు ఆయన. ఈయన ఏమంటాడు? 6 ప్యాక్ 7 ప్యాక్ చంద్రబాబు అంటాడు. ఈ రెండింటిలో ఏది కూడా కామన్ లేదు. డబుల్ ఇంజిన్ అంటారు. ఒక ఇంజిన్ ముందుకు లాగుతూ ఉంటుంది, ఒక ఇంజిన్ వెనక్కి లాగుతూ ఉంటుంది. ఎక్కడైనా వాళ్ళ ఎజెండాలో స్పష్టత ఉందా? వాళ్ళ కామన్ ఎజెండా ఉందా? ఇన్ని పార్టీలు కలిసి ఎందుకు పోటీ చేస్తున్నాయి? జనానికి మంచి చేయాలనే ఉద్దేశం ఉండాలి. మంచి చేయాలంటే కలిసి మేమేం మంచి చేస్తామని చెప్పాలి. ఒకళ్ళు తూర్పుకు మంచి చేస్తామంటాడు, ఒకడు పడమరకు మంచి చేస్తానంటాడు. వీళ్ళిద్దరు కలిసి ఏం మంచి చేస్తారు? వాళ్ళకే స్పష్టత లేదు, ఒక ఎజెండా లేదు. కాబట్టి ఇటువంటి పార్టీలు నమ్మకూడదు. ఈ బీజేపీ పార్టీని కానీ, తెలుగుదేశం పార్టీని కానీ, జనసేన పార్టీని కానీ నమ్మకుండా ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారిని రక్షించుకోవాల్సిన అవసరం ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావాల్సినటువంటి.